కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా, పరిసర ప్రాంతాల దైవంగా ప్రసిద్ధిగాంచిన చిలకలగండి ముత్యాలమ్మ ఆలయం అధికారుల నిర్లక్ష్యానికి గురైంది. ఆలయాన్ని పర్యవేక్షించాల్సిన అధికారి ఇల్లందు, కల్లూరు, సత్తుపల్లి, దమ్మపేట మండలాల్లోని ఇతర ఆలయాలకు ఇన్ఛార్జిగా ఉండడంతో ముత్యాలమ్మ దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారి పండక్కో పబ్బానికి వస్తూ వేలంపాటలు, హుండీ లెక్కింపుల సమయంలో మాత్రమే అక్కడ దర్శనమిస్తున్నారని స్థానిక ప్రజలు చెప్తున్నారు. దేవాదాయ శాఖ పనితీరుపై ఆగ్రహంగా ఉన్నారు. అక్కడే ఉండి పర్యవేక్షించాల్సిన సదరు అధికారి ఇతర ఆలయాల బాధ్యతల్లో నిమగ్నమై చిలకలగండిని గాలి కొదిలేయడంతో క్రింది స్థాయి సిబ్బంది తీరు ఇష్టారాజ్యంగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. bhadradrikothagudem జిల్లా అశ్వారావుపేట మండలం వినాయకపురం గ్రామంలో వెలసిన చిలకలగండి ముత్యాలమ్మ తల్లి ఆలయం నిర్లక్ష్యానికి గురవుతోంది. సుమారు అరవై ఏళ్ల క్రితం గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించారు. ప్రతి ఏటా ఉగాది నుండి ఐదు రోజుల పాటు జరిగే ముత్యాలమ్మ జాతరను గ్రామ పెద్దలు, పరిసర ప్రాంతాల భక్తులు దగ్గరుండి జరిపేవారు. రాను రాను ముత్యాలమ్మ తల్లి మరింత ప్రసిద్ధిగాంచడంతో భక్తుల తాకిడి మరింత పెరిగింది. చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తాకిడి పెరిగింది. సాధారణ జాతర సమయాల్లో వచ్చే ఆదాయమూ పెరిగింది. దాంతో రెండు వేల ఏడులో చిలకలగండి ముత్యాలమ్మ ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనం చేసుకుంది. ప్రస్తుతం ఈ ఆలయానికి జాతర సమయంలో వచ్చే ఆదాయం కలిపి యాభై నుండి అరవై లక్షల వరకు వస్తుందని సమాచారం. ఈ ఆదాయాన్ని దేవాదాయ శాఖ తీసుకుని దాని నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖ సీజీఎఫ్ పేరిట ఐదు శాతం, కాంట్రిబ్యూషన్ పేరిట పన్నెండు శాతం, ఆడిట్ ఫీజు పేరిట ఒకటి పాయింట్ ఐదు శాతం సొమ్ములను వసూలు చేసి మిగిలిన ఆదాయాన్ని సిబ్బంది జీతాలకు వినియోగిస్తున్నామని అధికారులు చెప్తున్నారు.
ఇక్కడ చాలామంది భక్తులు కోరికలు తీర్చుకోవడానికి ఏదో దేవుడి మీద నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో వస్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం జాతర అని చెప్పేసి లేకపోతే తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంది. దీనికి గవర్నమెంట్ ఒక పదిహేను సంవత్సరాలకి పూర్వం గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళిపోయింది గుడిని, ఆదాయం బాగా వస్తుందని చెప్పేసి. అయితే వాళ్ళైతే వసు సంవత్సరానికి యాభై లక్షల వరకు ఈ రకరకాల కార్యక్రమాలు, జాతర తిరునాళ్ళ ద్వారా, లేకపోతే అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం ద్వారా, లేకపోతే మొక్కులు ఇలాగ జనాలు హుండీల్లో వేసిన వాటిలో అవన్నీ కూడా గవర్నమెంట్ ఎండోమెంట్స్ ద్వారా మొత్తం కలెక్ట్ చేసుకుంటుంది. కానీ గుడి అభివృద్ధికి మాత్రం ఏమాత్రం సహకరించట్లేదు.
చిలకలగండి దేవాదాయ శాఖ పరిధిలోకి వెళ్లిన పదిహేడేళ్ల కాలంలో శాఖ నుంచి ఆలయ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదనేది ప్రధాన విమర్శ. ఆలయ అధికారులు కూడా అతిథులుగా వచ్చి వెళ్లడమే తప్ప ఆలయ అభివృద్ధిపై ఏనాడూ దృష్టి సారించిన దాఖలాలు లేవని భక్తులు చెప్తున్నారు. ఇక్కడ పనిచేసే అధికారులు, సిబ్బంది, దుకాణదారుల మధ్య సమన్వయ లోపంతో నిత్యం ఏదో ఒక వివాదం నడుస్తూనే ఉంటుంది. గత నాలుగైదు సంవత్సరాలుగా ఆలయ పరిధిలో టెంట్, వాటర్ సప్లై, బొమ్మల దుకాణాలను ఇద్దరు వ్యక్తులే ఏర్పాటు చేసుకున్నారు. దుకాణదారులకు సిబ్బందికి మధ్య పొసగకపోవడంతో లీజుకు తీసుకున్న దుకాణాలను వేలంలో సొమ్మును పూర్తిగా చెల్లించకుండా మధ్యలోనే వెళ్లిపోయారనే ఆరోపణలు ఉన్నాయి. కానీ సదరు దుకాణదారులపై ఫిర్యాదులు రావడంతో వారి కాంట్రాక్ట్ రద్దు చేశామని అధికారులు చెప్తున్నారు. దాంతో సుమారు ఆరు నెలల పాటు దుకాణాలు ఖాళీగా దర్శనమిచ్చాయి. ఫలితంగా ఆలయానికి వచ్చే ఆదాయానికి గండిపడింది.
నా పేరు శ్రీకాంత్ అండి. నేను అశ్వరావుపేట నుంచి వస్తున్నాను. ఇక్కడ చిలకలగంటి ముత్యాలమ్మ తల్లి అంటే భక్తులకు విశ్వాసం ఎక్కువ అండ్ కోరిన కోరికలు తీరుస్తుందని ఇక్కడ మొక్కుబడులు చెల్లించుకోవడానికి చాలామంది వస్తారు. ఆలయం ఎండోన్మెంట్ వెళ్ళిన తర్వాత అభివృద్ధి అయితే చాలా తక్కువే. ఇక్కడ ఉన్న చుట్టూ షెడ్లు కానీ లైట్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా సంఘాల నుంచి కానీ వ్యక్తుల నుంచి కానీ వచ్చినటువంటి దాతల విరాళాలతోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
చిలకలగండి ముత్యాలమ్మ ఆలయం ఇప్పటి వరకు దాతల విరాళాలతో మాత్రమే అభివృద్ధి జరిగిందనేది అక్షర సత్యం. ఆలయ ఆవరణలో దాతల సహకారంతో నిర్మించిన షెడ్లు పర్యవేక్షణ లేక శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. ప్రస్తుత రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ఆలయంలో పెద్ద హైమాస్ లైట్లు ఏర్పాటు చేయించారు. ఒక భక్తుడు ఆలయానికి విరాళంగా ఇచ్చిన మినరల్ వాటర్ ప్లాంట్ అడ్రస్ లేకుండా పోయింది. భక్తులు విరాళంగా ఇచ్చిన బంగారం, వెండి వస్తువులు, ఇతర వస్తువులకు సంబంధించి రికార్డులు ఉన్నాయో లేవో అనేటువంటి ఆందోళన అక్కడి భక్తుల్లో వ్యక్తమవుతోంది. ఇటీవలే టెంట్ హౌస్, బొమ్మల దుకాణం, కొబ్బరి చిప్పలు, కొబ్బరికాయలు దుకాణాలకు వేలం నిర్వహించామని ఈవో సూర్యప్రకాశ్రావు తెలిపారు. జాతర సమయంలో జెయింట్ వీల్, ఇతర వినోద కార్యక్రమాలు ఏర్పాటు సమయంలో ఆలయంకొచ్చే ఆదాయం కన్నా వ్యక్తిగతంగా వచ్చే ఆదాయంపైనే అధికారులు దృష్టి పెడతారనే ఆరోపణలు లేకపోలేదు. ఇటీవలే ఈ ఆలయానికి కమిటీ వేసినా వారు ఇంకా యాక్టివ్ కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం చిలకలగండి ముత్యాలమ్మ ఆలయ అభివృద్ధిపై దృష్టి సారించి మరింత అభివృద్ధి చేయాలని స్థానికులు, భక్తులు కోరుతున్నారు.